హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే మా ఇంటి దగ్గర జరిగిన సీతారాముల వారి కల్యాణం వ్లాగ్. ఈ వ్లాగ్లో మీకు నేను మా ఇంటి దగ్గర సీతారాముల వారి కల్యాణం ఎలా జరిగింది, చిన్నపాటిగా సింపుల్గా సూపర్గా చేశారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి. ఇక్కడ ఎంతో ఘనంగా స్వామివారికి పట్టు వస్త్రాలు ధరింపచేసి అందరినీ ఆహ్వానించి ఇంటింటికి ఎంతో కొంత చందా వసూలు చేసి ఇలా బాగా జరిపారు. అందులో అందరికీ ఉంటుంది పాత్రధారి. రాములవారు, సీతమ్మ వారు మనందరినీ ఎల్లకాలం హ్యాపీగా చూడాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు మీ ఇంటి దగ్గర ఇలా చిన్నపాటిగా జరిపారా, ఎలా జరిపారు అన్న విషయం నాకు కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. మరి నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్వామివారికి వాటర్ తాగిపిస్తున్నారు, వీడియోలో చూడండి. అందరూ కలిసి వాటర్ తాగిపిస్తున్నారు. మళ్ళీ తర్వాత కంకణాలు కడుతున్నారు అందరికీ. అందరూ కలిసి పూజలో కూర్చున్నవారు కంకణాలు కట్టిన తర్వాత మనం పెళ్ళిలో కూర్చోపెడతాము. అదే ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. తర్వాత దండలు వేస్తున్నారు స్వామివారికి, సీతమ్మ వారికి, లక్ష్మణులకి, ప్రతి ఒక్కరికి, అందరికి దేవుళ్ళకి దండలు వేసి అలంకరిస్తున్నారు. ఇలా మనం లైవ్లో చూడడం కూడా ఎంతో అదృష్టం. అందులో పాల్గొంటే ఇంకా అదృష్టంగా ఫీల్ అయిపోతారు అందరూ. కాబట్టి ఇలాంటి ఛాన్స్ ఎవరికైనా వస్తే అస్సలు మిస్ కాకుండా చూసుకోండి. లైఫ్లో ఇలాంటి ఈవెంట్స్ కూడా మనకి మెమరబుల్గా ఉంటాయి. మనం వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళడమే కాకుండా మనం కూడా ఇలాంటి వాటిల్లో పాల్గొంటే ఎంతో అదృష్టంగా భావిస్తాం. ఇలా మనం తలంబ్రాలు కూడా కలిపాము అందరం కలిసి. ఎంత వైభవంగా అందరినీ ఆహ్వానించి ఇలా కళ్యాణ వేడుకలో నేను పాల్గొనడం అనేది నాకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాబట్టి అందరూ కలిసి ఇలాంటి వాటిలలో పాల్గొని మనం అందరం హ్యాపీగా ఉండాలని స్వామివారిని తప్పకుండా కోరుకోవాలి.
శ్రీమదాదినారాయణస్య చంద్రాపరిమితశక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘమధ్యే పరిభ్రమమాణానామనేకకోటిషు బ్రహ్మాండనామైకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశ వాయు అగ్ని జలౌ పృథివ్యావరణై సప్తభిరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంతాష్టాద్యతిక ప్రతిష్ఠితశ్రీనాదండోస్తంభితే లోకాలోకాచలేన వలయతే లవణేక్షుశిరాసర్పితదిక్షీరజలోర్ణవై పరివృతే జంబూప్లక్ష కుశక్రౌంచ శకశాల్మల పుష్కరాక్ష సప్తదీపైరావృతే ఇంద్రద్వీప క్షీరతామ్రగవస్తినాగ సౌమ్య గంధర్వచారణ భార్గాఖ్య నవఖండ మండితే.
కాసేపు ఇక్కడ లైవ్లో కల్యాణం ఎలా జరిగిందో చూపిద్దామని నేను మీకు ఈ వ్లాగ్లో చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా చదివారో, ఎంత బాగా ఉందో, ఎంతమంది జనాలు వచ్చారో, ఎంత అద్భుతంగా ఉందో చూసేసేయండి. ఇప్పుడు స్వామివారికి జీలకర్ర బెల్లం అనేది రెడీ చేసి పెడతారు. నిజంగా మనం నార్మల్గా హ్యూమన్ బీయింగ్స్ మనం ఎలా జరుపుకుంటామో అక్కడ కూడా అలాగా లైవ్లో చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, జీలకర్ర బెల్లం రెడీ చేసుకొని వచ్చి మంచి వేద మంత్రాలతో స్వామివారికి, సీతమ్మ గారికి కల్యాణం ఎంత బాగా అయిందంటే అంత అద్భుతంగా జరిగింది. అసలు ఇంత దగ్గర నుండి నేను లైవ్లో ఇలా ఈరోజే చూసాను. చాలా బాగా అనిపించింది.
అందరూ కూడా అనండి ఒకసారి. మమ జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతకాదీనాం సత్య అవనోదనాయ శ్రీమన్నారాయణ కైంకర్యరూపం శ్రీరామచంద్రస్వామి కైంకర్యరూపం కుంభమస్తే
చూడండి, ఫస్ట్ దానికన్నా ముందు తెర పెడతారు. తెర అనేది మనకి పాతకాలం నుండి వస్తున్న ఆనవాయితీ. అలా ఒకరినొకరు ముందు చూసుకోకుండా ఉండడం కోసం అలా తెర పెట్టేసి వాళ్ళిద్దరికీ అడ్డంగా దాని తర్వాత ఇద్దరికి జీలకర్ర బెల్లం అనేది పెడతారు. ఎంత మన ఇండియన్ పెళ్ళి విధానం అనేది చాలా చాలా అద్భుతంగా, ఎంతో వైభవంగా, అందరికీ చూడడానికి ఎంతో చాలా బాగుంటుందని నా ఫీలింగ్. దానికి మీరేమంటారు? కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. ఇలా తెర పెట్టేసి జీలకర్ర బెల్లం అనేది పెడతారు. చూడండి, ప్రాసెస్ కూడా చాలా బాగా అనిపించింది. ఇది మామూలుగా మనకి హ్యూమన్ బీయింగ్స్ మన పెళ్ళిళ్ళు కూడా మన ఇలాగే జరుగుతాయి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సతీరకులధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. లగ్నాస్తే యంగామశ్వం పురుషాణహం రథపద్యాం హస్తినాథ ప్రబోధిని శ్రీం దేవీం.
యంగామస్త్వమేతశానం అశ్వపూర్వాం మృగభ్యాం హస్తినాథం ప్రబోధిని శ్రియం దేవీ మపయే శ్రీమాదేవీం
మా మంగళసూత్రాలు అక్కడ పెట్టి వాటి మీద పసుపు కుంకుమ కూడా వేయండి.
తాం సోమస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తుప్తాం తర్పయంతీం పద్మే స్థితాం తామిహోపహ్వయే శ్రీం ప్రభాసాం యస్యా జ్వలంతీం శ్రీం లోకే దేవదృష్టాధారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే.
తర్పయంతే తాం పద్మవర్ణాం తాం యోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జలంతే శ్రీం లోకే దేవతిష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే.
నశ్యతాం త్వాం
అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణేమహే.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా రుదంతు మాయాంతరాయాశ్చ భాగ్యలక్ష్మీ
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయశ్చ భాగ్యలక్ష్మీ.
ఇక్కడ ప్రాసెస్ ఏం జరుగుతుంది అంటే
ఉపైతు మాం దేవి సఖీర్తి
దేవస్య
తాలిబొట్టుకి పసుపు కుంకుమ వేసి వేదమంత్రాలతో
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తి వృద్ధిం దదాతి
కీర్తివృద్ధిం దదాతి మే.
మనల్ని ఆయురారోగ్యాలతో చల్లగా
మే. ప్రభామలాం
రూప అలక్ష్మీర్నాశయామ్యహం.
కాపాడాలని పూజలు చేస్తున్నారు
లక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమసమృద్ధిం
పెద్దలందరూ కలిసి.
అభూతిమసమృద్ధిం చ సర్వా నిర్నృత్య మే గృహాత్
అదే ఇక్కడ జరుగుతున్నదండి.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషి
గంధద్వారాం దురాదర్శాం కరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామి లోకం వయేసి మన్నస్య మయ
ఇప్పుడు ఆ తాళిబొట్టుని కుడుకలో పెట్టి అందరికీ చూపిస్తారు. దానికన్నా ముందు హారతి, తాళిబొట్టుకి హారతి ఇచ్చి, దేవుళ్ళకి కూడా హారతి ఇచ్చి అందరికీ కళ్ళకు అద్దుకోమని చెప్తారు. అదే జరుగుతుంది.
మాంగళ్య ధారణకు వస్తున్నాం.
ఇప్పుడు కొన్ని నీళ్లు చూపివ్వమని, తాగిపియమని స్వామివారికి చెప్తున్నారు. పాపం వాళ్ళు చాలాసేపు కళ్యాణంలో కూర్చొని అలసిపోయి ఉంటారు కదా, కాబట్టి కొన్ని నీళ్లు తాగిపిస్తే వాళ్ళకి బాగుంటుందని అలా చేశారు. దాని తర్వాత మంగళసూత్రం అనేది అందరికీ చూపించి, స్వామివారి చేత చూపించి, తర్వాత అక్కడున్న పెద్ద వారెవరో ఒకరు వెళ్ళి సీతమ్మ వారి మెడలో మంగళసూత్రం కడతారు. జీలకర్ర బెల్లము తో సగం పెళ్ళి అయిపోయినట్టు. దాని తర్వాత మంగళసూత్రంతో పూర్తిగా పెళ్ళి అయిపోయినట్టు. దాని తర్వాత మన ఆచార ప్రకారం ఎలా జరగాలో అలా చాలా బాగా జరిగింది. చూడండి ఎంత బాగుంది అంటే కళ్ళ విందుగా చాలా బాగా అనిపించింది.
లోకరక్షణ హేతునా మాంగళ్య సుముహూర్తోస్తు. మాంగళ్య దేవత హేతునా మాంగళ్య తంతునానేన సుభగే త్వం శరదం శతం
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే రంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్త సుముహూర్తో అస్తు.
మాంగళ్యం తర్వాత కట్టిన తాళిబొట్టుకి కొంచెం పసుపు కుంకుమ వేస్తారు. అలాగే సేమ్ ప్రాసెస్ ఇక్కడ కూడా జరుగుతుంది.
అందులో కలపాలి కదా. తర్వాత ఇక్కడ వడిబియ్యం అనేవి కలుపుతున్నారు. అమ్మవారికి వడిబియ్యం పోస్తారు కదా, అలా వడిబియ్యం కూడా కలిపారు. అక్కడ వచ్చిన జనాలందరికీ వడిబియ్యం కలుపుతున్నామని చెప్పేసి అందరినీ ఇవ్వమంటే అందరు బియ్యం ఇచ్చారు. దాని తర్వాత అందరికీ చూపించి ఆ వడిబియ్యం అనేవి కలిపేసి అక్కడ స్వామివారి దగ్గర పెట్టారు.
ఓం తద్బ్రహ్మ
బ్రహ్మ
కేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే
నమో వయం వై.
చూడు ఎంత బాగా పెడుతుందో ఈ ఆంటీ, అట్లా పెట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అమ్మవారికి అందరూ పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ కలిసి వడిబియ్యం పోసారు. ఫస్ట్ పూలు అక్షంతలు అన్నీ వేసి తర్వాత కుడుకలతో వడిబియ్యాన్ని అమ్మవారికి సమర్పించారు. ఎంతో ఘనంగా వైభవంగా డివోషనల్ ఫీలింగ్ వచ్చేసింది.
స్వామివారికి అమ్మవారికి చూపించి అక్కడ వస్త్రంలో.
మన ఆడపడుచులందరికీ పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని చెప్పి అమ్మవారికి ఒక జాకెట్, చీర, గాజులు అన్నీ సమర్పించి దాని తర్వాత వడిబియ్యం పోయడం స్టార్ట్ చేశారు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కుడకలు, తమలపాకులు, వక్కలు అన్నీ పెట్టి మంచిగా అమ్మవారికి పసుపు కుంకుమతో వడిబియ్యం ఇలా పోసారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా చేస్తే హ్యాపీగా ఉంటారని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా నాకు తెలిసిన విధంగా అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్తో ఇలా వీడియోని చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. Please like, share and subscribe for more interesting videos. ఇలాగే నన్ను ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ శ్రీరాముని ఆశీర్వాదాలు కంపల్సరీగా ఉండాలని, అందరినీ హ్యాపీగా ఎల్లవెల్ల చూసుకుంటూ ఉంటాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching అండి. Please like, share and subscribe. Don't forget to comment for my channel. Thank you.